హాయ్ అందరికీ, welcome to Paila sisters. ఈరోజు మా పిల్లలందరికీ ఇష్టమైన వాటర్ మెలన్ ఐస్ క్రీమ్ చేస్తున్నా. మీరు చూసి మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ వాటర్ మెలన్ని పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఈ వాటర్ మెలన్ పీసెస్తో మిల్క్ మేడ్, మిల్క్ క్రీమ్ ఇంకా షుగర్ యాడ్ చేసుకోవాలి. ఈ వీడియోని ఫుల్గా చూసాక ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe. ఇంకా కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మనం ముందుగా కట్ చేసుకున్న వాటర్ మెలన్ తొక్కుంది కదా, దాన్ని మౌల్డ్లో పెట్టుకొని ఇప్పుడు వాటర్ మెలన్ జ్యూస్ అయ్యాక అందులో వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని డ్రీ ఫ్రిడ్జ్లో ఫైవ్ అవర్స్ ఉంచుకోవాలి. Watermelon ice cream ready. అమ్మో, చాలా చల్లగా ఉంది, ఎలా కట్ చేసుకోవాలో ఏంటో. ఇప్పుడు దీన్ని ఫోర్ పీసెస్ కింద కట్ చేసుకుందాం. అబ్బా, చూస్తుంటే నోరు ఊరుతుంది. ఇప్పుడు దీన్ని తిని టేస్ట్ చెప్తాను మీకు ఎలాగుందో. అబ్బా, నా పళ్ళు జువ్వుమన్నాయి, టేస్ట్ మాత్రం అదిరిపోయింది. హెల్ప్ చేయమంటే రారు కానీ చూడండి ఎలా తింటున్నారో నేను చేస్తే.